కులుకా క్షేమమ్మా కులుకా కుశల.
రైట్, మరొక కొద్ది రోజుల్లో DSC రాయబోతున్నటువంటి SGT పిల్లలందరూ కూడా మొదట మ్యాథమెటిక్స్ స్వభావము చరిత్ర మనకి ఇచ్చినటువంటి మ్యాథ్స్లో 8 బిట్లు, సైన్స్లో 8, సోషల్లో 8, 24 బిట్స్ అనమాట. ఇందులో మ్యాథమెటిక్స్ సంబంధించి మొదటి బిట్, ఫస్ట్ బిట్ మనకి ఏమి ఇచ్చినాడు? Mathematics scope and characteristics and also history అని ఇచ్చాడు. గణిత స్వభావము చరిత్ర. దీని మీద మీరు చాలా వరకు first year methodology, second year methodology books అన్ని కూడా చాలా చక్కగా చదివున్నారు. నిర్వచనాలు గ్రంథాలన్నీ చదివున్నారు. ఇందులోంచి ఒక్క 10 నిమిషాల్లోనే ఏ అంశాలని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎగ్జామ్కి వెళ్ళే ముందర జస్ట్ రివిజన్ లాగా మీరు అన్నీ చదివారు, అన్నీ చదవండి, ఓకే ఓకే. ఏమి నా యొక్క ఆలోచనతోనే ఏ అంశాల మీద ఎక్కువగా దృష్టి పెట్టాడు ఒకసారి చూసుకుంటే మనం ఎక్కువ దృష్టి పెడదాం. ముందుగా మ్యాథమెటిక్స్ అనేటువంటి ఆంగ్ల పదము మెంథనైన్ టెక్నీ గ్రీక్ పదం నుంచి వచ్చింది. మెంథనైన్ టెక్నీ గ్రీక్ పదాలు, గుడ్. మెంథనైన్ అంటే నేర్చుకోవడం, టెక్నీ అంటే కళల సూక్ష్మపతి, మీకు తెలిసిందే. Ars mathematica, this word Latin word, గణిత కళ. గన్ అనేటువంటిది సంస్కృత పదము, గన్ అంటే లెక్కించడం, గణితము తెలుగు పదము. ఈ పదం గుర్తుపెట్టుకోవాలి. Mathematics English word, ars mathematica Latin word, gun సంస్కృత పదము, గణితము తెలుగు పదము. అలాగే మెంథనైన్ అండ్ టెక్నీ రెండు కూడా గ్రీకు పదాలు. నీకు ఒకవైపున ఈ పదాలు ఇచ్చి ఒకవైపు భాషలు ఇచ్చి జతపరచుము అనేటువంటి మాట కూడా ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది కాబట్టి చూసుకోండి, వాటి యొక్క అర్థాలు చూసుకుంటారు. ఓకే, అది అయితే పెద్దగా ఇబ్బందికరమైన అంశం అయితే కాదు. నిర్వచనాలకు వచ్చేసరికి ఈ మూడు నిర్వచనాలని ఒకసారి పరిశీలిస్తే అరిస్టాటిల్, ఆగస్ట్ కాంటే, అలాగే బెంజమిన్ పీర్స్, ఇలా ముగ్గురు కూడా అన్నటువంటి మాటలేంటి చూద్దాం. గణితం అంటే పరిమాణ శాస్త్రము అన్నాడు ఎవరు? అరిస్టాటిల్. Very very important. గణితం అంటే పరిమాణ శాస్త్రము, ఇది ఎవరు చెప్పింది? అరిస్టాటిల్ చెప్పిన నిర్వచనం. ఆగస్ట్ కాంటే ఏమన్నాడు? గణితం అంటే పరోక్ష మాపనము, పరోక్ష మాపనము. ఓకే, ఇది కూడా వెరీ గుడ్. బెంజమిన్ పీర్స్ రెండు నిర్వచనాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఒకటి ఉంది మనకి, ఏమి ఆవశ్యక పర్యావసానాలను ఊహించే విజ్ఞానమే గణితం, బెంజమిన్ పీర్స్ చదవంచండి. ఇప్పుడు అది కాదు కదా, మనం డైరెక్ట్ ఎక్స్పెక్ట్కి వచ్చాం కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్లో అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం, అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రము. గుడ్. ఇలా ఇస్తే ఈ మూడు కూడా క్లియర్గా కనిపిస్తున్నటువంటివి, ఎగ్జామినేషన్లో రావడానికి అవకాశం ఉన్నవి. మరి ఇక్కడ నాన్న మరి ఈ మూడు ఇస్తే పర్వాలేదు. గణితం అంటే పరిమాణ శాస్త్రం అరిస్టాటిల్, పరోక్ష మాపనం ఆగస్ట్ కామ్టే, అవసరమైన నిర్ధారణ రాబట్టే శాస్త్రం బెంజమిన్ పీర్స్. ఈ మూడింటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ గమనించాల్సినటువంటి అందమైనటువంటి పాయింట్ ఒకటి ఉంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. గణితం అంటే పరిమాణ శాస్త్రము అనేటువంటి ఈ నిర్వచనాన్ని అరిస్టాటిల్ దేనిని ఆధారంగా చేసుకొని ఇచ్చినాడు అంటాడు. కొలతలు అనేటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని ఇచ్చినాడు. కొలతలు అనేటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని ఇచ్చిన నిర్వచనం ఇది. ఆగస్ట్ కామ్టే గణితం అంటే పరోక్ష మాపనం అనే పదం వాడాడు. ఎందుకండి అతను ఆ పదాన్ని వాడాడు? గణితం అంటే పరోక్ష మాపనం అనే పదాన్ని ఎందుకు వాడాడంటే మా గ్రహాల మధ్య ఉన్నటువంటి దూరము, గ్రహాల మధ్య ఉన్నటువంటి దూరము, అణువుల మధ్య ఉన్నటువంటి దూరాన్ని మనం అంచనా వేయలేము కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్వచనాన్ని ఇచ్చాడు. వీటి మీకు పోలిస్తే గ్రహాల మధ్య దూరాన్ని, అణువుల మధ్య దూరాన్ని అంచనా వేయలేము అనేటువంటి భావనతోనే నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అని అంటాడు ఆగస్ట్ కామ్టే. ఆ నిర్వచనం ఏంటి? గణితం అంటే పరోక్ష మాపనము. ఎవరన్నారు? ఆగస్ట్ కామ్టే. గ్రహాల మధ్య దూరాన్ని, అణువుల మధ్య దూరాన్ని అంచనా వేయలేమనేటువంటిది దృష్టిలో పెట్టుకొని ఈ నిర్వచనం ఇవ్వడం జరిగింది. సో ఈ నిర్వచనానికి కొలతలు బేస్, ఈ నిర్వచనానికి గ్రహాల దూరము, అణువుల దూరం బేస్. మరి ఈ నిర్వచనానికి ఏంటండి? నిర్ధారణలు రాబట్టే శాస్త్రము అంటే నిరూపణలనే కదమ్మా. కాబట్టి ఆగమన చింతనా విధానము, ఆగమన చింతనా విధానము, అలాగే సిద్ధాంతాలలోని ఉపపత్తులకు సంబంధించి ఈ మాట చెప్పాడు. సిద్ధాంతాల్లో మనము ఉపపత్తులు అనేటువంటి ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి కదమ్మా, వీటిని నిరూపించే ప్రయత్నంలోనే ఈ నిర్వచనాన్ని తీసుకొచ్చాడు అంటారు. Very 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 important. ఆగమన చింతనా విధానం అలాగే సిద్ధాంతాల్లోని ఉపపత్తులని దృష్టిలో పెట్టుకొని ఇచ్చినటువంటి నిర్వచనం ఏది ఎవరిది, ఏది ఎవరిది అంటే మా బెంజమిన్ పీర్స్ అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రము. ఈ మూడింటి మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ పెంచండి. మీ నిర్వచనాలు ఆల్రెడీ మీకు వచ్చు, దాని వెనక ఉన్నటువంటి అంశాన్ని కూడా చూసుకోండి. కొలతలని ఆధారంగా చేసుకొని నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? అరిస్టాటిల్. అలాగే గ్రహాల మధ్య దూరాన్ని, అణువుల మధ్య ఉన్నటువంటి దూరాన్ని అంచనా వేయలేమనే భావనతో నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు? ఆగస్ట్ కామ్టే. ఆగమన చింతనా విధానం సిద్ధాంతాల్లో ఉపపత్తులని దృష్టిలో పెట్టుకుని నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరంటే మా బెంజమిన్ పీర్స్. అవసరమైన నిర్ధారణలు రాబట్టే శాస్త్రం అన్నాడు. Very good. ఇక మిగిలినటువంటి నిర్వచనాలను కూడా నేర్చే ప్రయత్నం చేయండి. పరస్పర సంగతాలు అనే మాటతో బెర్ట్రాండ్ రస్సెల్ చెప్పున్నాడు, సెకండ్ ఇయర్ బుక్లో ఉన్నటువంటిది అది.
అలాగే వివిధ వస్తువులని ఒకే పేరుతో సూచించే కళ ఎవరన్నారు? హెన్రీ పాయింకర్ అనేటువంటి మహానుభావుడు ఈ మాట కూడా చెప్పినాడు, దాన్ని చూసుకోవాలి. సంఖ్యలు మాపనుల విజ్ఞానమే గణితము. బెల్ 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 ఆల్రెడీ ఒక 4 సార్లు 3 సార్లు ఇది రిపీట్ అయింది కాబట్టి మనం రాయింది ఇక్కడ. సంఖ్యలు మాపనుల విజ్ఞానాన్ని గణితం ఎవరన్నారంటే బెల్ బెల్ అనే మహానుభావుడు ఈ మాట చెప్పినాడు. పరస్పర సంగతాల గురించి మాట్లాడింది ఎవరంటే బెర్ట్రాండ్ రస్సెల్, బెర్ట్రాండ్ రస్సెల్. ఇలా మనకి ఈ నిర్వచనాల మీద ఇంచుమించుగా ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి Aristotle, Comte, Benjamin Peirce, Bell, Henri Poincare, Bertrand Russell ఈ 6 నిర్వచనాలని కూడా మైండ్లో పెట్టుకొని ఈ 3 నిర్వచనాలు కూడా ఏ విధంగా వచ్చేటువంటిది దృష్టిలో పెట్టుకొని కొంచెం ముందుకెళ్తారు. తర్వాత గణితం యొక్క లక్షణాలు, జస్ట్ రైట్, గణితం యొక్క లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ మ్యాథమెటిక్స్. ఇందులో ఆల్రెడీ మనకి ఆగమన నిగమన అనేటువంటి అంశాల మీద ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, ఎగ్జామినేషన్ ఇచ్చాడు కాబట్టి అవి పక్కన పెట్టేసి చూద్దాం. గణితము అనేది వరుస క్రమంపై ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గణితము రావాలి అంటే ఇప్పుడు కూడా స్టెప్ బై స్టెప్ నిచ్చెన విధానం అంటున్నాం కదా, స్టెప్ బై స్టెప్. ఇప్పుడు కూడా చూడండి, ఒక భిన్నం వచ్చింది, తర్వాత ఒక దశాంశ భిన్నం అనేది వస్తుంది, ఓకేనా. అలాగే శాతాలు, నిష్పత్తి, అనుపాతము ఈ క్రమంలో నేర్చుకోవడం అనేది వరుస క్రమంకి సంబంధించిన అంశము. అమూర్తమైన లక్షణము గణితము రెండు ఏమి పావురాలు, అందులో రెండు అనేటువంటిది ఒక అమూర్తమైనటువంటి భావన. అలాగే సరి చూసుకునే రకం, గణితము ఎల్లవేళలా కూడా ఫలితం వచ్చిన తర్వాత ఏ విధంగా సరి చూసుకున్నాం అనేటువంటి దృష్టి పెట్టుకోవాలి. అంతర్భౌతిక లక్షణం, ఇక్కడ మంచి ఎగ్జాంపుల్ చెప్తాను, మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా. ఒక బిందువు గుండా అనేక రేఖలను, సరళ రేఖలను గీయవచ్చును. గుర్తుపెట్టుకున్న మాట రైట్, అక్కడ అనేది ఒక బిందువు గుండా అనేక సరళ రేఖలని గీయవచ్చును. రెండు బిందువుల గుండా ఒక రేఖను గీయవచ్చును. ఇలాంటి పదాలు ఏమి ఇచ్చినా సరే, అంటే సమాధానం అంటే మనకి నిరూపించడానికి అవకాశం ఉండేటువంటి అంశాలు, మన అంతర్బౌద్ధిక శక్తితో వాటిని మనం పరిశీలించే లక్షణాన్ని కూడా ఈ లక్షణాల కింద వస్తాయి. మరి అవన్నీ మన మైండ్లో పెట్టుకోకండి, ఇవి ఏంటి ఏంటి అనేది డైరెక్ట్గా అకాడమీ మైండ్ కాబట్టి ఒక బిందువు గుండా అనేక సరళ రేఖలని గీయవచ్చును, రెండు బిందువుల గుండా ఒక రేఖాఖండాన్ని గీసుకోవచ్చును, ఇలా. అలాగే నమూనాల అధ్యయన శాస్త్రం, ఇందులో అల్గారిథం అనేటువంటిది నేటికి, అల్గారిథం అనేటువంటిది నేటికి ఏ లక్షణాన్ని తెలియజేస్తుంది? నమూనాల అధ్యయన శాస్త్రం. ఇవన్నిటిని మించి మరొక్కసారి మీకు మళ్ళీ ఇచ్చినట్టు మా తార్కిక లక్షణం. ఇది ఆల్రెడీ గణితము ఏర్పడడానికి పునాది ఈ తార్కికమైనటువంటి లక్షణమే. గణితానికి తర్కమే పునాదిని ఎవరన్నారంటమా ఏమే రస్సెల్ అండ్ వైట్ హెడ్ ఇద్దరు కూడా ఈ మాట చెప్పారు. గణితానికి తర్కమే పునాది ఎవరన్నా? Russell, white head. ఏమిటంటే తార్కికము అంటే మా తార్కిక లక్షణం అంటే A plus B is equal to C అయితే B is equal to C minus A అవుతుంది. ఒకటి అయితే రెండోది వస్తుంది అని చెప్పేటువంటి ఒక తార్కికమైనటువంటి లక్షణం. ఆల్రెడీ ఇది కూడా లాస్ట్ టైం ఇచ్చున్నాడు, ఆగమన నిగమనకు ఇచ్చున్నాడు. ఇది చూసుకోండి. అల్గారిథం తయారీలో ఉపయోగించినటువంటి గణిత శాస్త్ర లక్షణం ఏది? నమూనాల అధ్యయన శాస్త్రము. ఒక బిందువు గుండా అనేక సరళరేఖల గీయమని చెప్తుంది ఏది? అంతర్బౌద్ధికమైనటువంటి లక్షణము. శాతాలు, నిష్పత్తి, అనుపాతము ఇలా క్రమంలో వెళ్ళడం అనేటువంటిది ఏ లక్షణానికి సంబంధించింది? వరుస క్రమానికి సంబంధించింది. ఇలా గణిత లక్షణాల మీద ఎక్కువగా బిట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని చూసుకుంటారు. వీటి తరువాత మరొక అంశము, రైట్, సహసంబంధము. ఈ సహసంబంధం మీద మరొక బిట్ చూసుకోండి. బ్రాడ్ ఫోర్డ్ అనేటువంటి ఒక మహానుభావుడు, బ్రాడ్ ఫోర్డ్ ఒక అందమైన నిర్వచనం సహసంబంధానికి మరెవరు నిర్వచనం ఇచ్చింది ఆయనే. ఏదైనా ఒక అంశములో ఉన్నటువంటి విషయాన్ని వేరొక శాస్త్రం ఉన్న అంశంతో ముడిపెట్టి చెప్పడమే సహసంబంధము. ఎవరన్నారంటే బ్రాడ్ఫోర్డ్. ఏదైనా ఒక అంశాన్ని వేర్వేరు శాస్త్రాలతో ముడిపెట్టి చెప్పడాన్ని ఏమంటామంటే సహసంబంధము. మ్యాథమెటిక్స్లో సహసంబంధం అనేది రెండు రకాలు, బాగా చూడండి. అంతర సహసంబంధము, అలాగే బాహ్య సహసంబంధం. అంతర సహసంబంధం మళ్ళీ రెండు రకాలు, అంటే మ్యాథ్స్ టు మ్యాథ్సే. అంతర సహసంబంధం అంటే మ్యాథ్స్ టు మ్యాథ్సే. మ్యాథ్స్ అనేది బయటికి వెళ్ళిపోద్ది ఇప్పుడు బాహ్య సహసంబంధం అంటే. మ్యాథ్స్ టు మ్యాథ్స్ అంతర సహసంబంధంలో మీరు గమనించుకుంటామా, ఒకే శాఖలోనే మ్యాథ్స్లో ఒకే శాఖలో దానిలో దానిలో ఉంటే అంతర, వేరు వేరు శాఖలు, వేరు వేరు శాఖలు, కంగారు అవ్వకండి, అలా వినండి. ఇప్పుడు ఒకే శాఖ అంటమ్మా అంకగణితము అనేటువంటి ఒక చార్ట్ తీసుకున్నాం. ఈ అంకగణితాన్ని మనం చెప్పేటప్పుడు సంఖ్యలు, భిన్నాలు, శాతాలు, అనుపాతము అన్ని అందులో ఈ అంకగణితంలోనే ఉంటాయి ఇవన్నీ కూడా. దీన్ని అంతర్శాస్త్రం అంటాం. ఈ అంకగణితాన్ని రేఖాగణితంతో, రేఖాగణితాన్ని ఏదో త్రికోణమితితోని ఇలా చేసుకుని వెళ్ళామనుకోండి, ఇది కూడా అంతరే, మ్యాథ్స్లోనే ఉన్నాం. ఒక చాప్టర్లో ఉండే అంశాలని అందులో ఉండే అంశాలతోనే చేసుకుని వెళ్ళిపోయామనుకోండి ఒకే శాఖ. ఒక చాప్టర్ని వేరే చాప్టర్తో ముడిపెట్టామనుకోండి వేరు వేరు శాఖలు, రెండు అంతర్సహ సంబంధమే. బాహ్య సహసంబంధం అనేసరికమ్మా మ్యాథ్స్ని ఆల్ సబ్జెక్ట్స్, గణితాన్ని విజ్ఞాన శాస్త్రంతోని, గణితాన్ని సోషల్తోని, గణితాన్ని తెలుగుతోని అలా చేసామనుకోండి బాహ్య సహసంబంధం. అలాగే గణితాన్ని రియల్ లైఫ్తో కానీ చేసామనుకోండి అది కూడా బాహ్య సహసంబంధం. గణితాన్ని వేరు వేరు శాస్త్రాలు, గణితాన్ని రియల్ లైఫ్తో చేస్తే అయితే ఏంటి మేషాలు, ఇవి మాకు అర్థమైపోయినవే కదా, అంతరా బాహ్య పెద్ద వింత కాదు కదా. ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. ఒక నిగూఢమైనటువంటి బిట్టి చెప్పడానికి ఈ మాట మీకు అందులో ఒక మాట ఇచ్చున్నాడు. ఏంటి ఆ మాట జాగ్రత్తగా వినండి. 9వ శతాబ్దం ఆ ప్రాంతంలోని మహావీర, బాగా గమనించుకోండి, ఎవరైనా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇది మహావీర అనేటువంటి వ్యక్తి ఒక గ్రంథం రాశాడు, గణిత సార సంగ్రహం. గొప్ప మాట అమ్మ. గణిత సార సంగ్రహం అనేటువంటి గ్రంథంలోని ఒక శ్లోకం రాశాడు.
లౌకికే వైవికే వాహి అనేటువంటి ఒక శ్లోకం, లౌకికే వైవికే వాహి అనేటువంటి ఒక శ్లోకములోని అన్ని రకాలైనటువంటి ఈ లోకంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి అంశాలు కూడా గణితము చుట్టే తిరుగుతాయి. గణిత శాస్త్ర అనేటువంటి సంగ్రహం, గణిత సార సంగ్రహం అనేటువంటి ఒక అద్భుతమైన గ్రంథంలో ఇది రాశాడు. ఈ శ్లోకము అనేటువంటిది ఏ గ్రంథం ఉందని అడగవచ్చు. గణిత సార సంగ్రహం ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు? మహా లౌకికే వైవికే వాహి అనేటువంటి ఆ శ్లోకం పెద్ద ఉంటుంది, పెద్ద అంత నడాల్సిన అవసరం లేదు, స్టార్టింగ్ చూసుకోండి. ఈ శ్లోకము అనేటువంటిది ఏ దీనికి సంబంధించింది, ఏ అంశానికి సంబంధించింది? గణిత సార సంగ్రహం. మహావీర అనేటువంటి వ్యక్తి చెప్పినాడు. గణితానికి అన్ని శాస్త్రాలతో సహసంబంధం ఉంటుంది అని బాహ్య సహసంబంధం ఉద్దేశించి ఒక అద్భుతమైనటువంటి వాక్యం చెప్పినాడు. అది గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటి చేయాలి. లౌకికే వైవిహే వాహ్య అనేటువంటి శ్లోకం అనేటువంటిది మరి ఏ గ్రంథంలో తీసుకోబడిందంటే మా గణిత సార సంగ్రహం మహావీర చెప్పినటువంటి గ్రంథం. వీటితో పాటుగా మరికొన్ని అంశాలు. రైట్, మరొక ముఖ్యమైనటువంటి అంశం చాలా చక్కగా మనకు సెకండ్ ఇయర్ మెథడాలజీలు ఇచ్చినటువంటిది, గణితములో ఒక నిజ నిర్ధారణ ఎలా చేయాలి, ధృవీకరణ ప్రక్రియ ఎలా చేయాలి, గణిత వివేచన ఎలా చేయాలి, ఈ మూడింటిని గమనించుకుంటున్నా మీరు ఎక్కువగా శ్రమపడిపోయి పాఠంలోకి వెళ్ళిపోయి కంగారు కంగారు అయిపోయి అన్ని మర్చిపోవడం అనేటువంటి కరెక్ట్ కాదు. నిజ నిర్ధారణ చెయ్యాలి అంటే ఎన్ని రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి గుర్తుపెట్టుకుని ఉంచాలి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇందులో లేనిది అని అడుగుతున్నాడు, లేనిది ఉన్నది అని అడుగుతున్నాడు. ఇక్కడ మీకు వచ్చినప్పుడు కూడా ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. స స స సహస ఏక, అదే కూడా మనకి సమయం. ఏదైనా ఒక నిజ నిర్ధారణ మనం రావాలంటే సమయం కోసము వెయిట్ చేయాలి. సహజత్వము, పైథాగరస్ సిద్ధాంతం అనేటువంటి ఈరోజు నిరూపణ గురైంది అంటే మా దానికి ఉన్నటువంటి ఒక సహజమైనటువంటి లక్షణాన్ని తెలియజేస్తుందట. అలాగే సమన్వయ సామర్థ్యము, సమన్వయ సామర్థ్యము that means వ్యవహారిక సత్తావాదం ఆధారంగా ఏదైనా ఒక అంశాన్ని మరి అందులో ఉండేటువంటి అంశాల ఆధారంగా సమన్వయం చేస్తూ ముందుకెళ్ళాలని చెప్తోంది. మొత్తం అంతా వీడియో చేస్తుంది మీకు తర్వాత చూద్దరు కానీ ముందు హెడ్డింగ్ వల్ల కనస పెట్టుకోండి. సాధికారిత నమ్మకం, సమర్థతని పెంపొందించేటువంటి లక్షణం. సాదృశ్యత ఇప్పుడు నిరూపించినటువంటిది గత కాలంలో ఎలా నిరూపించాం సాదృశ్యత. ఏకాభిప్రాయము, అందరి శాస్త్రవేత్తల యొక్క విద్యావంతుల ఏకాభిప్రాయం తీసుకోండి. అలాగే కార్యదక్షత, కార్యదక్షత ఇవన్నీ కూడా సారీ ఇక్కడ సమన్వయ సామర్థ్యాన్ని వ్యవహార సత్వం అని చెప్పాను కదా, ఇక్కడ తీసుకోండి కార్యదక్షత. ఏదైనా ఒక పనిని మనం మెరుగ్గా చేసుకుంటూ ముందుకెళ్ళే కార్యదక్షత. కాబట్టి ఈ 7 రకాలైనటువంటి మాటల్ని ముందు కంఠస్థపెట్టండి. నిజ నిర్ధారణలో ఉండేటువంటి 7 అంశాలు ఏవి? మీరు ఆ లోపలికి వెళ్ళిపోయి కంఠస్థ పెట్టి మర్చిపోవాల్సిన పని ఏం లేదు. ఐడి గుర్తుపెట్టుకోండి. ససస సహస ఏక సమయం, సహజత్వము, సమన్వయ సామర్థ్యము, అలాగే సాధికారిత, సాదృశ్యత, ఏకాభిప్రాయము, కార్యదక్షత. నిజ నిర్ధారణలో లేని అంశాలు ఏవి అంటాడు, లేదా నిజ నిర్ధారణకి చెందిన అంశాలు ఏవి, నిజ నిర్ధారణ చేయాలంటే ఏ అంశాలు ఉండాలి. మరి ఏ గుర్తుపెట్టుకోండి, ఈ 7 అంశాలని కూడా కంటతా పెట్టేయండి. That's it. ఎందుకంటే మొన్న ఇచ్చినటువంటి వాటిలో ఆ హెడ్డింగ్లో ఇస్తున్నాడు మనకి. అలాగే ధృవీకరణమైనటువంటి ప్రక్రియ, గణితాన్ని మనము నిరూపణ చెయ్యాలి అంటమ్మా ఎలాంటి నిరూపణలు అనేటువంటి ఉన్నాయి, ధృవీకరణ చేయాలి. ఇందులో మరి నాలుగే నాలుగు అంశాలను మనము తీసుకుంటున్నాం. ఈ 4 అంశాలని కూడా కంటసపెట్టేయండి. ఒకటి నియత నిరూపణ, అన్ని రకాలైనటువంటి అంశాలతోని ఏమి మెరుగైనటువంటి ప్రణాళికాబద్ధంగా నిరూపించి పరిచయం. రెండోది అనియతమైనటువంటి నిరూపణ, అంతర్బౌద్ధిక నిరూపణ, అంతర్బౌద్ధిక నిరూపణ, దృశ్య నిరూపణ. మొన్న ఇచ్చిన బిడ్డ చేస్తున్నా, ధృవీకరణ ప్రక్రియలో లేని అంశం ఏది అన్నాడు, ధృవీకరణ ప్రక్రియలో ఉన్న అంశం ఏది అని అడిగాడు. ముందు హెడ్డింగ్ రానివ్వండి, నియత, అనియత, అంతర్బౌద్ధిక, దృశ్య. ఏదైనా ఒక అంశాన్ని మనం ధృవీకరణ చేయాలి అంటమ్మా ప్రాక్టికల్గా దృశ్య అంటే ప్రాక్టికల్గా చేసి చూపించాలి, దృశ్య నిరూపణ అంటాం దీన్ని. డైరెక్ట్గా ఆ బొమ్మలు గీసి చేయాలి. అంతర్బౌద్ధిక మానసికమైనటువంటి లక్షణాలతోని మన తాలూకు మేధాశక్తిని ఉపయోగించి చేయాలి. ప్రణాళికాబద్ధంగా చేస్తాం, అప్పటికప్పుడు చేస్తూ ఉంటాం. ఇవన్నీ మరి నేను షార్ట్ కట్లో చెప్పేసినాను, గాబరపడిన వీడియోలు ఉన్నాయి మన యాప్లో, కానీ ఇది ఇంపార్టెంట్. ధృవీకరణ ప్రక్రియలో నాలుగే నాలుగు అంశాలు పేర్లు గుర్తుపెట్టుకోండి: నియత, అనియత, అంతర్బౌద్ధిక, దృశ్య. అయితే గణిత వివేచన, విద్యార్థిని గణితములో ఆలోచింపచేసే విధంగా మనం పాఠం చెప్పడం అనేది గణిత వివేచన. ఈ గణిత వివేచన అనేది ఒక సమర్థనాత్మకమైనటువంటి ఆలోచన అని ఎవరు చెప్పారంటమ్మా? National Council of Teacher Mathematics, జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘము. బాగా గుర్తుపెట్టుకున్న మాట, గొప్ప ఇంపార్టెంట్ మాట చెప్పాడు. National Council of Teacher Mathematics వారు గణిత వివేచన గురించి ఒకే ఒక మాట అన్నారు. ఆ మాట ఏంటో గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తానమాట, రెడీ? గణిత వివేచన అనేది ఒక సమర్థనాత్మకమైన ఆలోచన. ఎవరన్నారు? ఈరన్నారు NCTM, జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘం వారు అన్నారు. విద్యార్థిని గణిత పరంగా ఆలోచింప చేయడం కోసం 5 రకాలైనటువంటి వివేచనలు ఇచ్చినాడు. 5 రకాలు. ఆ 5 రకాలు ఏంటో చెప్తాను చూడండి. 5 రకాలు ఆల్రెడీ మీకు తెలిసినటువంటివి, కంగారు ఏం పడిపోకుండా ఆ కనస పెట్టించాలి. ఏఏవి? ఒకటి ఆగమనాత్మక వివేచన, రెండోది నిగమనాత్మక వివేచన. ఈ రెండింటిలో దేనికి ప్రయత్నిస్తామో సాధారణీకరణానికి. సాధారణీకరణ వివేచన, సమర్థనాత్మకమైన వివేచన, ఊహాత్మకమైనటువంటి వివేచన.
అన్నిటికీ వెనక పేర్లు తగిలించుకోండి. తోకలో ఏం చేస్తారో నాకు తెలియదు, పేరు గుర్తుపెట్టుకోండి. సాధారణీకరణ వివేచన, నిగమనాత్మక వివేచన, ఆగమనాత్మక వివేచన. That's it అమ్మా, that's it, that's it. Okay, మళ్ళీ మీకు లక్ష్యాలకు వెళ్ళినప్పుడు ఆ పాఠానికి విలువ చెప్తాను. ఈ మొదటి పాఠంలో మీకు నేను కొన్ని హింట్స్ ఇచ్చాను, నిర్వచనాలు చెప్పాను, మ్యాథమెటిక్స్ అనే ఆంగ్ల పదాలను చూసుకుంటారు, నిర్వచనాలు చెప్పాను, నిర్వచనాల్లో ఏ అంశాలు దృష్టి పెట్టాలో కూడా మాట్లాడాను, లక్షణాల్లో ఏ దృష్టి పెట్టాలో చెప్పినాను, తర్వాత సహసంబంధం గురించి మాట్లాడాను, ఈ మూడు అంశాలు చెప్పాను. నిజ నిర్ధారణలో 7 హెడ్డింగ్లు, ధృవీకరణలో 4, గణిత వివేచనలో 5. ఎవరో ఏదో అన్నారు మాట, ఏమే జాతీయ గణిత ఉపాధ్యాయ సంఘం అనేది ఒక మాట ఉంది. గణిత వివేచన ఒక సమర్థనాత్మక ఆలోచన ఎవరన్నారు? వీళ్ళు అన్నారు, రాసుకోవాలి. ఓకేనా? రైట్, ఇప్పుడు చెప్తాను చూడండి. మ్యాథమెటిక్స్ స్వభావంలో ఫస్ట్ బిట్ అనేటువంటిది మ్యాక్సిమం ఈ వివేచన లేనిది కానిది, ధృవీకరణ ప్రక్రియ, నిర్వచనం ఇచ్చేసాడు, వెరీ గుడ్, గ్రంథం ఇచ్చేసాడు, వెరీ గుడ్, ఏ ప్రాబ్లం లేదన్నా మిగతా అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వెళ్ళాలి. ఇక చరిత్రకు వచ్చేసరికి ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, భాస్కరాచార్య వీళ్ళ ముగ్గురిని కూడా గొప్పగా దృష్టి పెట్టుకోండి. ఆర్యభట్ట, బ్రహ్మగుప్త, భాస్కరాచార్య ఏమేమన్నారు, ఏ అంశాలు, అలాగే రామానుజన్ కూడా వీళ్ళు ఏ ఏ అంశాలని పరిగణలో తీసుకున్నారు, ఎవరు ఎక్కువ ఏది చెప్పారు, ఏ విధంగా చెప్పారు, ఈ విషయాల మీద కొంచెం దృష్టి పెట్టి ప్రయత్నం చేయండి. నేను కొన్ని పాయింట్లని సింపుల్గా మీకు చెప్తాను ఇప్పుడు సింపుల్గా. రైట్, ఆర్యభట్ట, భాస్కరాచార్య ఏంటి ఇవన్నీ నేను సింపుల్గా పై విలువని 3.141 చెప్పింది ఆర్యభట్ట, పై విలువని √10 అంటే భాస్కరాచార్య, గుర్తుపెట్టుకోండి. అలాగే AX plus BY = C అనేటువంటి సమీకరణాలని కుట్టక అనేటువంటి ఒక పద్ధతి ద్వారా ఎవరు నిరూపించే ప్రయత్నం చేశారంటే Aryabhata. nx² plus 1 = ఏదో 0 అనేటువంటి ఈ యొక్క సమీకరణాలని చక్రవాల పద్ధతిలో వివరించేటువంటి ప్రయత్నం చేసింది బ్రహ్మగుప్త. ఇతర కంటే మరింత పనిచ్చింది nx² plus 1 = 0 అనేటువంటి వాటిని మరింత పరిణితితో సాధించింది ఎవరు అంటే భాస్కరాచార్య, గుర్తుపెట్టుకోండి. nx² plus 1 = y అనేటువంటి ఈ అంశాలని nx² plus 1 = y², sorry y square, అదే సమీకరణం అవ్వాలి కదా, y square. ఈ దీన్ని ఈయన చక్రవాల పద్ధతిలో సాధించాడు, ఆయన చక్రవాల పద్ధతిలో సాధించాడు. ఓకేనా? ఈయన కన్నా ఈయన మరింత పరిణితిగా సాధించాడు. ఈ బిట్ ఎలా ఇస్తాడు? nx² + 1 = y² అనేటువంటి ఒక అనిశ్చిత సమీకరణాలని చక్రవాల పద్ధతిలో మొదట చెప్పింది ఎవరు? బ్రహ్మగుప్త. మరింత పరిణితితో దానికి వివరణ ఇచ్చింది ఎవరు? భాస్కరాచార్య. సున్నా గురించి ఇద్దరు చెప్పారు. A + 0 = 0, a - 0 = 0, a × 0 = 0, a divide by 0 = అనంతం అని చెప్పి సున్నా గురించి స్పష్టమైనటువంటి వివరణ ఎవరు ఇచ్చారంటే బ్రహ్మగుప్త. ఇదే సున్నా గురించి వివరణ ఇచ్చింది భాస్కరాచార్య కూడా. స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చింది ఎవరంటే బ్రహ్మగుప్త. సున్నా గురించి వివరణ ఇచ్చింది ఎవరంటే మా భాస్కరాచార్య కూడా చెప్పాలి. ఈ రెండు ఉన్నాయనుకోండి, సున్నా గురించి వివరణలు ఇచ్చింది ఎవరంటే భాస్కరాచార్య పెట్టండి. స్పష్టమైన వివరణ ఎవరు ఇచ్చారు? Brahmagupta. nx² + 1 = y² అనేటువంటి ఈ సమీకరణాన్ని చక్రవాల పద్ధతిలో చెప్పింది ఎవరు? బ్రహ్మగుప్త. మరింత పరిణితితో చెప్పింది ఎవరు? భాస్కరాచార్య. చూసుకోండి, మామూలుగా చెప్పాడు, మరింత పరిణితితో చెప్పాడు. ఈయన వివరణలు కూడా ఇచ్చాడు, ఈయన కూడా ఇచ్చాడు వివరణలు, కానీ స్పష్టమైనటువంటి వివరణలు గ్రంథస్థం చేసింది బ్రహ్మగుప్త అని మనం చెప్పేసుకోవాలి. అలాగే అంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రహ్మగుప్త యావత్తు దావత్తు అనేటువంటి పదాలు తెలియని అజ్ఞాత రాశుల్ని యావత్తు దావత్తు అన్నాడు. భాస్కరాచార్య కీలక నీలక అనే పదాలు వాడాడు. కీలక నీలక ఎవరు? భాస్కరాచార్య. యావత్తు దావత్తు అనే పదాలు ఎవరివి? బ్రహ్మగుప్తవి. గుర్తుపెట్టండి. ఇటు వచ్చింది. ఇక్కడ మీరు గమనించుకుంటే మా ఆర్యభట్ట దగ్గరకు వచ్చేసరికి అక్షరాలకి అంకెలను చెప్పాడు ఈయన. అక్షరాలకి అంకెలను చెప్పేటువంటి ప్రయత్నం అనేటువంటి చేశాడు. కుట్టక పద్ధతి అనేటువంటిది చెప్పినాడు. ఓకేనా? రైట్, అలా ఉన్నాడు. నెక్స్ట్ భాస్కరాచార్య దగ్గరకు వచ్చేసరికి స్వయం చాలిత యంత్రాలు, స్వయం చాలిత యంత్రాలు, దశాంశ భిన్నాలు, ప్రస్తారాలు సంయోగాలు, ప్రస్తారాలు సంయోగాలు, దశాంశ భిన్నాలు, ఇవన్నీ కూడా. అలాగే ధన రుణరాశుల యొక్క ఉనికి చెప్పింది భాస్కరాచార్య. ఈ భాస్కరాచార్య బ్రహ్మగుప్తకి ఒక బిరుదు ఇచ్చాడు, గణక చక్ర చూడామణి. గణక చక్ర చూడామణి అనేటువంటి ఒక బిరుదుని అద్భుతంగా ఇచ్చున్నాడు భాస్కరాచార్య. సెకండ్ ఆర్డర్ డిఫరెన్స్ అనేటువంటి సమీకరణలు ఇచ్చేస్తున్నాడు. రోత్సస్ థీరం అనేటువంటిది కూడా భాస్కరాచార్య. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అంశాలు ఇవే. ఇక మిగిలిన నేర్స్తారు మరి తప్పదు. మరి ఈయన పగలు రాత్రి గురించి చెప్పుకున్నాడు, సైన్ పట్టికలు తయారు చేశాడు, మరి అంకశ్రేణి అనుపాదాలు మొత్తం చెప్పాడు. ఇవన్నీ కాదు, ఇది వీటిని కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇక రామానుజన్ ఇవన్నీ కాదు, సంఖ్యల మీద ఎక్కువ ఉంటాయి. సంయుక్త సంఖ్యలు, gold box construction, elliptical numbers, okay, ఇలాంటి అంశాలన్నీ కూడా రామానుజన్ గురించి మాట్లాడతాం. ఈ అంశాలను కొంచెం గమనించుకొని జాగ్రత్తగా చూసుకోండి. ఏమే ఇతను ఆర్యభట్టి గ్రంథం ఏంది, ఏమే బ్రహ్మస్ఫుట సిద్ధాంతము ఖండకాజ్యక, భాస్కరాచార్య ఏమో సిద్ధాంత శిరోమణి, కరణ కుతూహలం అనే గ్రంథం, కరణ కుతూహలం. మరి భాస్కరాచార్య కర్ణ కుతూహలం గ్రంథంలోనే గ్రహగతుల గురించి వివరించాడు, గ్రహగతులు కూడా వివరించున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట ఇంపార్టెంట్, వాటిని జాగ్రత్తగా చూసుకొని ఏ ఏ అంశం దేంట్లో ఉందో గమనించుకొని వెళ్ళాలి. ఓకేనా? ఈ అంశాలను పరిశీలించుకొని ముందు ఎగ్జామినేషన్కి వెళ్ళాలి. హెడ్డింగ్లు ఇవన్నీ చూసుకొని వెళ్ళండి. ఓకేనా? Thank you.